హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసండి చికెన్ కర్రీ అండి. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కేజీ చికెన్ అండి ఇది. కేజీ. ఇప్పుడు ఈ చికెన్ని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మసాలా అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఏమేమి వేయాలో ఇప్పుడు నేను ఇంగ్రీడియంట్స్ చెప్తా చూడండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సరిపోతుందండి మనం, ఎందుకంటే ఉల్లిగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో వేస్తాం కాబట్టి కర్రీలో, ఇందులో అయితే ఇది సరిపోతుంది. టూ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పెరుగు, కొంచెం అంతా కర్రీ ఉల్లి కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. పసుపు అండి, కొంచెం పసుపు. ఇవన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్నామండి. ఇది కొంచెం మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయిందండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, మసాలా దినుసులు అండి ఇవి, ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఫ్రై చేద్దాం. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్లో కలర్లోకి రావాలండి. పసుపు కలుపుకుందాం. కొంచెం పుదీనా అండి, పుదీనా ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కొంచెం కలుపుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందాకలా మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, అంతా కలిపి పెట్టుకున్నాం కదా మసాలా మొత్తం. ఇప్పుడు అది ఇందులో యాడ్ చేసుకుందాం. కలిదిప్పుకుందామండి.
కలదిప్పుకున్నామండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ అయిందండి, మూత తీద్దాం. ఒకసారి కలదిప్పుకుందాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ కొంచెం యాడ్ చేద్దామండి. కొంచెం వాటర్, కొంచెం కలిదిప్పుకొని ఉప్పు, మూత పెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే కొంచెం కొత్తిమీర, అలానే చికెన్ మసాలా, ఇవి కలిదిప్పుకొని ఒక ఒక వన్ మినిట్ వన్ మినిట్ అట్లా స్టవ్ మీద ఉంచుకుందాము. ఒక వన్ మినిట్ మూత పెట్టుకుందామండి. వన్ మినిట్ అయిందండి, మూత తీసుకుందాం. అయిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంతేనండి చికెన్ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.